అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లైన మీ అందరికీ వందనాలు. ఇదే సమయమునకు ఈ యొక్క కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా వినండి.
దేవునికి స్తోత్రము. అందరికీ మరణాత. దేవుడిచ్చినటువంటి ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము. పరిశుద్ధ వేద గ్రంథములో నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 11వ అధ్యాయము 5వ వచనము. యోహాను సువార్త 11వ అధ్యాయము 5వ వచనము.
యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను.
యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను.
అతడు
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి, దయగల దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ప్రాముఖ్యమైనటువంటి సమయము, ప్రశస్తమైన సమయము, మధ్యాహ్నకాల సమయాన్ని మాకు దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. కొద్ది నిమిషములు మీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడండి ప్రభువా. నీ మహిమ కార్యాలను జయకరముగా జరిగించండి. నీ నామ మహిమార్థమై జరిగించమని, నీ మాటలను ప్రభువా మాకు వినిపింపులోనికి తీసుకురమ్మని, నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడండి ప్రభువా. నీ మహిమ కార్యాలను జరిగించండి. నీ ఆత్మ సహాయమును, ఆత్మ నడిపింపును సమృద్ధిగా అనుగ్రహించుమని మాతో మాట్లాడడానికి సిద్ధమవుతూ ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ అందరికీ కూడా శుభములు కలుగును గాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగములో మరి ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతూ ఉన్నారు. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అనే మాట కనబడుతూ ఉంది. దైవ జనాంగమా, యోహాను సువార్త 11వ అధ్యాయము 5వ వచనం మరలా ఒకసారి చదువుదాము. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అనుంది. అంటే మార్త అని స్పష్టంగా కనబడుతూ ఉంది. ఆమె సహోదరి ఎవరు అంటే కనుక మరియా, అలాగే లాజరు. ఇది మరి బేతనీయ అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి కుటుంబములో ఉన్నటువంటి వారు వీరు. మరి వీళ్ళ తల్లిదండ్రుల గురించి మనకు ఎక్కడ రాయబడలేదు, కానీ ఈ బేతనీయ అనేటటువంటి ఈ ప్రాంతంలో ఈ కుటుంబము చాలా ప్రాముఖ్యమైనటువంటి కుటుంబము. ఈ ముగ్గురు కూడా అనగా మార్త, అలాగే మరియా, లాజరు కూడా మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు వారిని ప్రేమించేను అని రాయబడిన మాట ప్రకారము ఎందుకు ఆయన ప్రేమించారు అంటే వారు చేసినటువంటి పనులు మనము ఈ రోజున ధ్యానించవలసిన వారమై ఉన్నాము. స్పష్టముగా యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించును అన్న మాట మనం అర్థం చేసుకున్నట్లయితే గనక వారి యొక్క పని ఏమిటో మనకు అర్థమవుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఈ మూడు క్యారెక్టర్స్ని కూడా, అనగా మరియ గారి గురించి, అలాగే మార్త గురించి, అలాగే మరి వారి యొక్క సహోదరుడుగా ఉన్నటువంటి లాజరు గురించి నేను మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన, మరి ఆయన నడిపింపును ప్రకారం మనం ముందుకు సాగే ప్రయత్నం చేద్దాము. ఈ ముగ్గురు ఉన్నటువంటి ఈ ప్రాంతం పేరు బేతనీయ. బేతనీయ అనేటటువంటి దానికి అర్థము మనం గమనించినట్లయితే కనుక ఖర్జూరపు పండ్ల ఉనికి అని అర్థం అండి. ఖర్జూరపు పండ్ల ఉనికి లేదా బీదల నివాస స్థానము అనేటటువంటి అర్థము, మరి రెండు అర్థాలు ఈ యొక్క బేతనియాకు ఉండడం జరిగింది. ఈ బేతనియ అనేటటువంటి ప్రాంతం మనం గమనించినట్లయితే కనుక యెరూషలేమునకు తూర్పున సుమారుగా 2 మైళ్ళ దూరములో ఈ యొక్క ప్రాంతము కొండ దిగువ ప్రాంతముగా చెప్పబడుతూ ఉంది. యెరూషలేం ప్రాంతానికి 2 మైళ్ళ దూరములో తూర్పు వైపున ఉన్నటువంటి ప్రాంతము ఈ బేతనియా ప్రాంతము. ఈ బేతనియ అనేటటువంటి ఈ చిన్న గ్రామములో మరియా, మార్తా, లాజరు అనేటటువంటి ఈ ముగ్గురు కూడా మరి ఉండడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రస్తుత కాలంలో గనక మనం గమనించినట్లయితే గనక ఈ ప్రాంతాన్ని ఎల్ అజరియా అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఇది ఎలా వచ్చిందంటే లాజర్ గారి పేరు మీద ఈ ప్రాంతాన్ని మరి ఈ కొత్త పేరును ఇవ్వడం జరిగింది. ఎల్ అజరియా అనేటటువంటి పేరుతో దీన్ని పిలుస్తున్నట్టుగా మరి మనకు చరిత్ర చెబుతూ ఉంది. మరి ఈ బేతనియాలో ఉన్నటువంటి ఈ కుటుంబము చాలా చక్కని కుటుంబముగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ కుటుంబానికి తరచుగా వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సేవా పరిచర్యలో బేతనియా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ కుటుంబాన్ని దర్శించే రీతి మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే ఈ కుటుంబము చాలా చక్కని కుటుంబము, అలాగే ఈ కుటుంబము ప్రభువుని ఆహ్వానించిన కుటుంబము, ప్రభువు ఇష్టపడి ఈ కుటుంబంలోనికి వెళ్ళిన రీతి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ముగ్గురు కూడా మరి ప్రభువు పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నారో, ప్రభువు పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారో మనము పరిశీలించవలసిన వారమై ఉన్నాము. ఎందుకు అంటే గనక వీరి ద్వారా మనము కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, వీరి ద్వారా మనం ప్రభువుకి ఎంత దగ్గర అవ్వచ్చో వీరు చేసినటువంటి పనులను మనము గమనించినట్లయితే కనుక మరి ఆ యొక్క లక్షణాలు, ఆ పనులు మనము కూడా చేసేవారముగా ఉండాలి. ఎందుకంటే దేవుడు వారిని మెచ్చుకున్నారు, దేవునికి వారు నచ్చారు. అలాగే మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారిని ప్రేమించినట్టుగా, వారి గృహాన్ని తరచుగా దర్శించినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి వీరిలో ఉన్నటువంటి లక్షణాలు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. మొట్టమొదటిగా మరియా అనేటటువంటి ఈమె పేరుకు అర్థము చేదు అనేటటువంటి అర్థము, లేదా ప్రియమైన అనేటటువంటి అర్థము ఉంది. మరి మరియా అనగానే చాలా మందికి మరియా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లిగారే కదా అనుకుంటారు. కాదు, బైబిల్ గ్రంథములో దాదాపుగా 7 మరియలు ఉన్నారు. మగ్దలేని మరియా ఉంది, అలాగే క్లోపా భార్య మరియా ఉంది, అలాగే ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నటువంటి మార్త సహోదరి మరియ కూడా ఉంది. ఇలా బైబిల్ గ్రంథములో 7 మరియలు ఉన్నారు. మరి ఈ 7 మరియల్లో ఒక మరియ ఎవరు అంటే గనక ఈ యొక్క మార్త అనేటటువంటి ఆమె సహోదరి లేదా లాజర్ యొక్క సహోదరి మరియగా చెబుతూ ఉన్నారు. ఈ వీరు బేతనియా ప్రాంతానికి చెందినవారు. చేదు లేదా ప్రియమైనటువంటి అర్థాన్ని ఈ మరియ అనేటటువంటి పేరుకు మరి దేవుడు చెబుతూ ఉన్నారు. అలాగే మార్త అంటే అర్థం ఏమిటంటే ఇల్లాలు అని అర్థము మార్త అనేటటువంటి పేరుకు. అలాగే లాజరు అంటే గనక దేవ సహాయము అనేటటువంటి మరి పేరు ఉన్నట్టుగా మనము చూడవచ్చు. ఏదేమైనా మరియా, మార్తా, లాజరు వీళ్ళు ముగ్గురు కూడా బేతనియా ప్రాంతములో నివాసము చేస్తూ ఉన్నారు. మరి వీరి చరిత్ర పరిశుద్ధ గ్రంథములో ఎక్కడెక్కడ రాయబడింది అంటే కనుక మరి ఎవరైనా కనుక నోట్ చేసుకుంటే నోట్ చేసుకోవచ్చు. లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42 వరకు కూడా వీళ్ళ గురించినటువంటి మాటలు ఉన్నాయి. అలాగే యోహాను సువార్త 11వ అధ్యాయములో ఉన్నాయి. అలాగే యోహాను సువార్త 12వ అధ్యాయములో కూడా మరి వీరి యొక్క ప్రస్తావన చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ఈ రోజు నేను మీకు ఎలా చెబుతున్నానంటే కనుక ఒక క్రొత్తగా చెప్పాలంటే ఆలోచన కలిగి ఉన్నాను. 3 ఎపిసోడ్స్ కింద మరి వీరి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. 3 విభాగాల కింద మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మొదటి ఎపిసోడ్ అనగా మొదటి విభాగం ఏమిటంటే కనుక లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42 వరకు ఉన్నటువంటి ఆ అంశాన్ని మొదటి విభాగముగా లేదా ఫస్ట్ ఎపిసోడ్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. లూకా సువార్త 10వ అధ్యాయం 38 వచనం చదువుకుందాం.
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన యొక్క గ్రామములో ప్రవేశించెను.
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ప్రవేశించెను.
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. చాలా అద్భుతమైనటువంటి మాట ఇది. మార్తా అనేటటువంటి ఈ స్త్రీ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోతూ ఉంటే ఆయనను ఇంటలోనికి చేర్చుకుంది. ఇది స్టార్టింగ్ అన్నమాట అండి. యేసుక్రీస్తు ప్రభు వారు అంటే వీరికి ఇంకా పరిచయం లేదు, ఆయన ఎప్పుడు కూడా ఆ ఇంటికి రాలేదు. ఒక రోజు ఏం జరిగిందంటే ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు సేవా పరిచర్యలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు గ్రామాలు వెళ్ళిపోతూ గ్రామాలు గ్రామాలు కాలినడకన వెళ్ళిపోతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో బేతనియా అన్నటువంటి ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ బేతనియాలో ఉన్నటువంటి ఈ మార్తమ్మ ఏం చేసిందంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి విన్నది, ఆయన గురించి తెలుసుకున్నది కనుక ఆమె పరుగు పరుగున వెళ్ళి ఆయనను తెలుసుకున్నటువంటి ఆయన గురించినటువంటి వార్తలన్నీ విన్నది కనుక వెళ్ళి ఆయన అంటుంది కదా, అయ్యా మీరు మా ఇంటికి రావాలయ్యా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని ఇంటిలోనికి ఆహ్వానించుకుంది. బేత అనేటువంటి ప్రాంతంలోనికి, గ్రామంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వెళితే ఇప్పుడు రెండవదిగా మనం గమనించినట్లయితే కనుక మార్తా అనేటటువంటి వారి ఇంటిలోనికి ఈమె వెళ్ళినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనా కానీ మార్తా అనేటటువంటి ఈ స్త్రీ ఆయనను తన ఇంటిలోనికి చేర్చుకున్నటువంటి వచనముగా ఆ వచనం కనబడుతూ ఉంది. ఇది మార్తకున్నటువంటి లక్షణం. అలాగే మనం గమనిస్తే కనుక అదే మార్త లూకా సువార్త 10:39, ఆమెకు మరియాను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదముల వద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
మార్తమ్మేమో యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకుంటే, మరియమ్మ ఏం చేస్తుందంటే ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన బోధ వింటూ ఉంది. ఈమె కన్నా ఆమె గనురాలుగా పిలవబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మార్తమ్మేమో ఇంటిలోనికి ఆహ్వానించుకుంటే, మరియమ్మేమో తన హృదయం అనేటటువంటి గదిలోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించేసుకుంది. అద్భుతమైనటువంటి వర్ణనతో కూడినటువంటి చరిత్ర వీరి కుటుంబంలో దాగి ఉంది. మార్త యేసుక్రీస్తు ప్రభు వారి వెళ్ళిపోతూ ఉంటే ఆయన ఇంటిలోనికి మాత్రమే ఆహ్వానించుకోగలిగింది, కానీ హృదయంలోనికి ఆహ్వానించుకోలేకపోయింది. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఇంటికి వచ్చారు, కూర్చోబెట్టింది, ఆయనతో పాటు శిష్యులు వచ్చారు, చాలామంది వచ్చారు, అందరూ కూర్చున్నారు. కానీ ఈమె ఏం చేసిందంటే విస్తారమైన పని పెట్టుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది. విస్తారమైన పని పెట్టుకుంది, యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించుకుంది. వచ్చినటువంటి ఆయనతో ఆమె మాట్లాడాలి కదా, ఆయన చెబుతున్నటువంటి మాటలు వినాలి కదా, ఎందుకంటే ఆయన మాటలు వినడానికి అనేక మంది ఆయన వెంబడించేవారు. మరి అలాంటప్పుడు ఇంటికి ఆహ్వానించుకున్నటువంటి ఈమె ఆయనతో మాట్లాడకుండా ఆమె పని ఆమె చూసుకుంటూ ఉంది. కానీ మరి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ సడన్గా వచ్చింది మరియా. వెళ్ళి వెళ్ళి డైరెక్ట్గా ఆయన పాదాల దగ్గర కూర్చుండిపోయింది. ఇదండి అనుభవం. క్రైస్తవ జీవితంలో గొప్ప అనుభవం ఏమిటంటే ఆయన పాదాల క్రింద మనము కూర్చోవాలి, ఆయన పాదాల దగ్గర మనం కూర్చోవాలి, ఆయన పాదాలు పట్టుకునే అనుభవం మనలో ఉండాలి. నిజమైనటువంటి క్రైస్తవుడుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన పాదాలను పట్టుకునే అనుభవంలోనికి వెళ్ళాలి, ఆయన పాద సన్నిధిలోనికి వెళ్ళాలి. అది అసలైనటువంటి అనుభవం. కనుక ఈ మరియ ఏం చేస్తుందంటే ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన ఏం చెప్తున్నారో అవన్నీ శ్రద్ధగా వింటూ ఉంది. మరి ఆహ్వానించుకున్నటువంటి మార్త పరిస్థితి ఏంటంటే ఆమె విస్తారమైన పనులు పెట్టేసుకుందటండి. ఫస్ట్ ఎపిసోడ్లో మనం చూస్తూ ఉన్నాం, ఆహ్వానించినటువంటి మార్త కనపడతా ఉంది, పాదాల దగ్గర కూర్చున్నటువంటి మరియ కనపడతా ఉంది. పాదాల దగ్గర కూర్చున్నటువంటి మరియ ఏమో ఆయన చెప్పే ప్రతి మాట కూడా వినేస్తుంది, విన్న ప్రతి మాట అక్కడ హృదయంలో దాచుకుంటూ ఉంది. కానీ విస్తారమైన పని పెట్టుకున్నటువంటి మార్త ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. 10:40.
మార్త విస్తారమైన పని పెట్టుకుంట చేత
మార్త అది కూడా కారణం ఏమీ లేదు, ఇంతకీ విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు
ఒక భయంకరమైన ప్రశ్న ఇది. నీకు చింత లేదా అనే ప్రశ్న పడుతూ ఉంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో రెండే రెండు సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినటువంటి వ్యక్తులు కనబడుతూ ఉన్నారు ఈ ప్రశ్న. ఒక సందర్భంలో ఈమె అడుగుతూ ఉంది, నీకు చింత లేదా అని. రెండవ సందర్భం మనం గమనించినట్టయితే కనుక శిష్యులు అడుగుతూ ఉంటారు. శిష్యులు ఆ యొక్క మరి గలిలయ సముద్రం మీద వెళుతూ ఉన్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు అప్పుడు శిష్యులు ఆయన అడుగుతారు. ఎందుకంటే ఆయన మరి వాడ అమరాన నిద్రపోతూ ఉన్న సమయంలో ఆ యొక్క అలలకు మరి తుఫాన్ లెగిసినప్పుడు అలలన్నీ కూడా, అలల దాటికి నీళ్ళన్నీ కూడా ఆ యొక్క వాడలోకి వచ్చేస్తూ ఉంటే అప్పుడు ఆయన్ను లేపి, నీకు చింత లేదా, మేము మునిగిపోతా ఉన్నామా, ప్రాణాలు పోతున్నాయని చెప్పి ఆ ప్రశ్న వారిని అడుగుతారు. ఆ ప్రశ్న యేసుక్రీస్తు ప్రభు వారిని అడగడం జరుగుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నీకు చింత లేదా అని అక్కడ ఉన్నటువంటి శిష్యులు అడిగారు. అలాగే ఇక్కడ మార్తమ్మ అంటుంది కదా, నీకు చింత లేదా. ఎందుకు చింత? ఎందుకు అంటే కనుక నేను పని చాలా ఎక్కువ చేస్తున్నానయ్యా, నేను ఎలా పని చేయడం నీకు ఇష్టమా? ఇగో నా సహోదరేమో నీ పాదాల దగ్గర కూర్చుంది, ఆమెను వెళ్ళమని చెప్పయ్యా అని ఫిర్యాదు చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఆహ్వానించుకున్నటువంటి మార్త పనులన్నింటిని కూడా విడిచిపెట్టుకుని ఆయన పాదాల దగ్గర కూర్చుని వాక్యం వినాలి. కానీ చేస్తున్న పని ఏమిటంటే ఆహ్వానించుకోవడం వరకు మాత్రమే చేస్తూ ఉంది, కానీ మరియ వలె వాక్యం వినడం లేదు. పైపెచ్చు వింటున్నటువంటి ఆ మరియను పంపించమని అడుగుతా ఉంది. ఇది ఎక్కడ న్యాయమని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. దేవుని మహిమ కలుగును గాక. నేటి క్రైస్తవ్యంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నారు, ఆయన ఇంటిలోనికి ఆహ్వానించుకున్నారు, కానీ జీవితంలో ఒక ప్రార్థన లేదు, ఒక వాక్యము లేదు, ఒక ప్రకటన లేదు, ఒక సాక్ష్యము లేదు, మందిరానికి రావడం లేదు. అన్నీ ఇలాగే జరుగుతూ ఉన్నాయి. పేరుకు ప్రభువు నమ్ముకున్నాం మేము, యేసయ్యను నమ్ముకున్నాం మేము, పైకి చెప్పుకుని పై పై మాటలు అయిపోతూ ఉన్నాయి. కానీ ఆయనను గురించినటువంటి లోలో ఉన్నటువంటి మాటలు ఏమీ లేవు. ఆయనకు హృదయంలో చోటు ఇవ్వకుండా ఉన్నటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆయన హృదయం అనేటటువంటి తలుపును తడుతూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు, తీస్తే లోపలికి వస్తాడు అనే విషయాన్ని గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాము. మార్త ఆహ్వానించుకుంది అంతే, ఇంటి దాకా వచ్చి ఆహ్వానించుకుంది, కానీ హృదయంలోనికి ఆహ్వానించుకోలేకపోయింది. కారణం ఒకటే, విస్తారమైన పనులు పెట్టుకుంది, లోక పనుల్లో మునిగిపోయింది. లోక పనులో మునిగిపోయినట్లయితే ఇదిగో హృదయంలోకి ఆయన రావడము కష్టమవుతుంది. ప్రార్థన లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు మన కార్యాలు ఎలా జరుగుతాయి? ఈరోజు మీ జీవితంలో కార్యాలు జరగట్లేదంటే కారణం ఒకటే, ప్రార్థన లేదు, భక్తి లేదు, ఆయన తలంపు లేదు. కేవలం నేను ప్రభువుని నమ్ముకున్నానటువంటి ఒక మాట తప్ప ఇక వేరేది ఏమీ లేదు. నువ్వు వాక్యం వినాలి, వాక్యములో కడగబడాలి, వాక్యము ద్వారా ఉదక స్నానము చేయబడాలి, సంస్కారం ఇందులో చేయి పెట్టాలి, సాక్షిగా వాడబడాలి, ప్రభు పనిలో ఉండాలి. అప్పుడు కదా మేలు చూస్తావు నువ్వు, అప్పుడు కదా ఆయన అతుకు పెట్టుకుని ఉంటావు. అలా కాకుండా లోకములో ఉండిపోయి నేను ప్రభువు నమ్ముకున్నాను, నాకు ఇది జరగాలి అది జరగాలంటే ఎవరు చేస్తారా కార్యాలు? ఇప్పుడు మార్తమ్మ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నాయనా నీకు చింత లేదా, నేను ఎంత కష్టపడిపోతా ఉన్నాను, ఎవరు కష్టపడమన్నాడమ్మా నిన్ను అని అడుగుతున్నాడు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోక పనులు చేసుకో తప్పులేదు, కానీ అక్కడ దేవుణ్ణి ఆహ్వానించుకున్న తర్వాత ఆయనతో మాట్లాడాలి కదా, ఆయన ఏం చెప్తారో వినాలి కదా. అవేవీ లేకుండా అలా వదిలేసి వెళ్ళిపోయింది.
దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, చదువుదాం 10:40.
అందుకు ప్రభువు, మార్త మార్త, నీవు అనేకమైన పనులను గూర్చి
అందుకు ప్రభువు, మార్త మార్త మార్త, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను.
విచారము కలిగి తొందరపడుచున్నావు, గాని అవసరమైనది ఒక్కటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. అది
చాలండి. గమనించవలసిన మాట ఏమిటంటే, ఈ మార్త వచ్చి అంటుంది కదా, నీకు చింత లేదా అని ప్రశ్న అడుగుతా ఉంది. ఈ చింత లేదనేటువంటి ప్రశ్న గురించి మనం గమనించినట్లయితే కనుక, మరి యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ముందుగానే చెప్పేశాడు, చింతించవలసినటువంటి అవసరం లేదని చెప్పి. కొండ మీద ప్రసంగం మనం గమనిస్తే కనుక 5, 6, 7 అధ్యాయాల్లో మత్తయి సువార్తలో ఈ విషయాలన్నీ కూడా రాయబడ్డాయి. 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం చదువుదాం ప్రియులరా.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమైనను, మీ దేహమును గూర్చి అయినను మీరు చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఎందుకు చింతిస్తున్నారు? ఏమి తిందామని, ఏమి త్రాగాలా, ఏమి తినాలి, ఏమి ధరించుకోవాలని చింతిస్తున్నారు చాలామంది. అలా చింతించొద్దు అని చెప్పి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ముందుగానే చెప్పేశాడు. ఎందుకంటే మత్తయి సువార్త 5, 6, 7 ఈ అధ్యాయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయాలు. ఈ అధ్యాయాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు మానవుడు ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా నడుచుకోవాలి, ఏ విధముగా ఉండాలి, మానవుని యొక్క గొప్పతనం ఏమిటో ఇవన్నీ కూడా ఆయన వివరించుకుంటా వచ్చేశాడు. బోధనా కొండ అని పిలుస్తారు ఆ కొండను. ఎలా జీవించాలో ఈ విషయాలన్నీ కూడా చాలా మందిని ప్రభావితం చేశాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మహాత్మా గాంధీని కూడా ఈ మాటలు ప్రభావితం చేశాయి కనుకే స్వాతంత్రం మనకు ఈజీగా వచ్చిందని చెప్పొచ్చు. దేవుని మహిమ కలుగునుగాక. అహింసా సిద్ధాంతము, ఒక చెంప మీద కొడితే మరొక చెంపను చూపించమని చెప్పినటువంటి మాటలు గాంధీజీ గారు ఫాలో అయ్యారంటే అవి ఎక్కడి నుంచి వచ్చాయంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ మీద పెట్టి చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి మరి మహాత్మా గాంధీ గారు మాత్రమే కాదు, అనేక మంది భక్తులైనటువంటి వారు, అనేక మంది వీరులు ఈ మాటలను మరి వాళ్ళు చదివారు, ప్రభావితులయ్యారు, ఆ మాటలను ఫాలో అయ్యారు. కాబట్టి మరి అలాంటి శ్రేష్టమైనటువంటి ఆ ప్రసంగములో మరి ఒక ప్రసంగం ఏమిటంటే చింతించొద్దని చెప్తున్నాడు దేవుడు. చింత ఎందుకు? ఏమి తాగుదమా, ఏమి తిందుమా, ఏమి ధరించుకుందామా అని రేపటిని గురించి ఎందుకు చింతిస్తున్నారు మీరు? అసలు చింతించవలసిన పనే లేదు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని పోషించేటటువంటి నేను మిమ్మల్ని పోషించనా అని ప్రభువే అడుగుతూ ఉన్నాడు. ఎందుకు చింతిస్తున్నారు అసలు? మీరు చింతించడం వల్ల మీ మూర ఎత్తు మీరు ఒక మూర పైకి వెళ్ళలేరు, ఒక మూర కిందకి రాలేరు. అంటే మీ ఎత్తు పెరగదు తగ్గదని కూడా స్పష్టంగా అక్కడ ఆ వచనం బట్టి మనం చూడొచ్చు. కాబట్టి రేపటిని గురించి చింతించొద్దు. ఎందుకంటే ఈ నీ ప్రాణం అడిగితే ఏంటి పరిస్థితి? రేపటి గురించి మనము చింతించవలసిన వారముగా ఉండకూడదని ఎప్పుడో చెప్పేశాడు ఆయన. అంత మాత్రమే కాదండి, మన గురించి ప్రభువే చింతిస్తున్నాడంట. అలా చింతిస్తున్నటువంటి ప్రభువు దగ్గరకు వచ్చి ఈ మార్త అంటున్న మాట ఏమిటంటే, నీకు చింత లేదా అని అడుగుతూ ఉంది. చూద్దాం ఒకసారి వాక్యం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. మొదటి పేతురు పత్రిక 5:7. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై
ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని చెప్పి ఇక్కడ పేతురు పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. పేతురుగా చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ తండ్రి మరి ఆయన ద్వారా రాయిస్తూ ఉన్నాడు. గమనించాలి, మనము చింతించవలసినటువంటి ఆవశ్యకత లేదు. మన గురించి ఆయన చింతిస్తూ ఉన్నాడు. ఎవరు చింతిస్తూ ఉన్నారంటే ప్రభువే చింతిస్తూ ఉన్నాడు. అలాగే ఇంకొక సందర్భం, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ఫిలిప్పీ పత్రిక 4:6, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా
దేని గూర్చి ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. అసలు మీరు చింతించవలసిన పనే లేదు. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. ఇంకా చెప్పాలంటే కనుక మీరు చింతించకుండా ప్రార్థన చెయ్యండి, విజ్ఞాపన చెయ్యండి, మనవి చెయ్యండి, ఆయనను వేడుకోండి. ఖచ్చితముగా మీ చింతను తీసివేసే దేవుడే నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు అనే విషయము మరి మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, రేపు ఏమైపోతుందా, ఎలాగా ఎలాగా ఎలాగని చింతిస్తున్నావో సహోదరి, నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యి, నీ భారమంతా ఆయన మీద మోపు. ఆయనే మన భారములన్నిటినీ కూడా తీసివేసేటటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు అనే విషయాన్ని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అలా మరి ఆయన చింతిస్తూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మార్త అంటున్న మాట, నీకు చింత లేదా అంటుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రభువుని చింత లేదా అని అడుగుతుందంటే ఈమె ఏం చేస్తుంది? ఎంతకనే ఈమె చింతిస్తుంది. కాబట్టి మరి మార్త వలె మనం అడిగే వారముగా ఉండకూడదు, అలాంటి ప్రశ్నలు వేసే వారముగా మనం ఉండకూడదు. మనం ప్రార్థనలో దేవుని వేడుకోవాలి, బతిమలాడుకోవాలి, ఆయన్ని గోజాడుకోవాలి. ఈ తత్వం మనలో ఉండాలి. ప్రశ్నలు వేసే తత్వము సాతానుగాడిది, ప్రశ్నలు అడిగేటటువంటి తత్వం వాడిదే. ఇది నిజమా అని మొదలుపెట్టాడు ప్రశ్న. ఆ ప్రశ్నతోనే పాపము ఈ లోకంలోనికి వచ్చింది కనుక మరి ఆ పాపం అనేటువంటి సాతానికి మనము దూరముగా ఉండాలి. అలాంటి ప్రశ్నలు వేసేటటువంటి తత్వం మనలో ఉంటే కనుక ఈ క్షణము నుంచే ఆ తత్వాన్ని తొలగించండి. మన దేవుడు సమాధానము కర్తగా ఉన్నాడు కాబట్టి, మనము సమాధానముకు కర్తగా ఉన్నటువంటి దేవుని కలిగిన వారం కాబట్టి మనము కూడా సమాధానపరిచే వారముగా మనం ఉండిపోవాలని మరి ప్రభు లేఖనము సెలవిస్తా ఉంది. ఈ సమాధానం మీకు ఎలా వస్తుంది అంటే కనుక మీరు దేవుణ్ణి వేడుకోవాలంట, ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో మీరు చింతించకుండా మరి విజ్ఞాపనల ద్వారా మీరు వేడుకున్నట్లయితే సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తానని చెప్పి మరి ఈ యొక్క వచనంలో రాయబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవును, సమాధానకర్తగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే మరి సమాధానము ఆయన ద్వారానే కలుగుతూ ఉంది. యెషయా భక్తుడి ద్వారా దేవుడు రాసిన ప్రవచనం మనం గమనిస్తే కనుక యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము, యెషయా గ్రంథం 9:6, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడును,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, అతనికి పేరు పెట్టబడును. సమాధానకర్తయగు అధిపతి. భూమి మీద తనకిష్టమైనటువంటి వారందరికీ కూడా సమాధానము కలుగునుగా. కానీ మరి దేవదూత చెప్పినటువంటి మాట అనగా ఎవరైతే దేవునికి ఇష్టలైపోతారో వారందరికీ కూడా సమాధానం కలుగుతుంది. ఈరోజు సమాధానం లేదని, శాంతి లేదని చనిపోయేవారు అనేక మంది ఉన్నారు. ఆత్మహత్యలు ఎక్కువైపోయినాయి. పొరపాటున అలాంటి ప్రయత్నాలు చేయమాకండి. యేసుక్రీస్తు ప్రభువారిని కలిగినటువంటి మనము, మనకంటూ ఒక గురి ఉంది, మనకంటూ ఒక పరుగు పందెం ఉంది, మనకంటూ ఒక గెలుపు ఉంది. మనకు విజయం ఇవ్వడానికే యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కనుక నిర్భరమైనటువంటి మనస్సు కలిగి మనము ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము తప్ప ఈ ప్రయాణాన్ని మధ్యలో ఆపివేసుకుని నిలిపివేసుకునేటటువంటి వారము మనము కాము. ఎందుకంటే మనకు ముందు ఉన్నది ఎవరంటే విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆయనే కనుక మనము ఆయన అనుకరిస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. కానీ ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మనే మనకిచ్చాడు దేవుడు. పిరికాత్మను దేవుడు మనకి ఇవ్వలేదు కనుక చింతించడం అనేటటువంటి ఆ లక్షణాన్ని తొలగించండి దయచేసి. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. ఆయనే సమాధానకర్తగా ఉన్నాడు. మీ జీవితాలను నిమ్మలపరిచేది ఆయనే విషయాన్ని ప్రభు పేర మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మార్త అడిగినటువంటి ప్రశ్న ప్రభు విన్నాడు. విన్న వెంటనే అంటున్నాడు కదా, మార్తా మార్తా ఎందుకు తొందరపడుచున్నావు? తొందరపాటులోనే ఈ ప్రశ్న పడింది అని. అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, ఎందుకు తొందరపడుచున్నావు? నీవు అనేకమైనటువంటి పనులను గూర్చి విచారం పడుతూ ఉన్నావు, కానీ నీకన్నా మరియ గొప్పదమ్మా, ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. ఏంటి ఉత్తమం అంటే గనుక ఆహ్వానించుకున్నటువంటి ఆమె లోకములో ఉంది, ఆహ్వానించుకున్న ఆమె ప్రభువుకు దూరంగా ఉంది, ఆహ్వానించుకున్న ఆమె ప్రభువుతో మాట్లాడకుండా లోక పనుల్లో మునిగిపోయింది. కానీ ఆహ్వానించుకోకుండా చక్కగా వచ్చి కూర్చుండిపోయింది, ప్రభు పాదాల దగ్గర కూర్చుండిపోయింది. ఎవరు అంటే మరియా. కాబట్టి ఆ మరియ కూర్చుని ఏం చేస్తుందంటే అవన్నీ వింటా ఉంది. యేసు ప్రభు చెప్తున్న ప్రతి మాట కూడా వింటా ఉంది. అందుకు ప్రభు అంటున్నాడు కదా, అమ్మా నువ్వు కాదమ్మా గొప్పదానివి, ఇదిగో నీ మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. నువ్వు నన్ను ఆహ్వానించుకున్నావు సంతోషమే, కానీ ఇక్కడ కూర్చోలేదు నువ్వు, లోకం పనుల్లో మునిగిపోయావు. ఎవరు పెట్టుకో మరి ఈ పనులన్నీ కూడా. దేవుని మహిమ కలుగునుగాక.
చదువుదాం ఒకసారి ఆ వాక్యం, 41వ వచనం.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావని. అవసరమైనది ఒక్కటే. ఇప్పుడు మీకు నాకు మొత్తం అందరికీ కూడా అవసరమైనది ఒక్కటేనంట. అదేమిటో చెప్తున్నాడు దేవుడు అక్కడ.
మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని
మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి అసలు ఎవరు కూడా తీసివేయలేరు.
ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. అంటే ఎవరు కూడా పట్టుకెళ్ళిపోలేరంటండి. ఎందుకని? ఆ ఉత్తమమైన పని ఏమిటంటే ఆయన పాదాల దగ్గర కూర్చోవడమే, ఆయన పాదాలను పట్టుకోవడమే ఉత్తమమైన పని. అంత మాత్రమే కాదండి, కూర్చుని ఆయన మాటలు వింటూ ఉంది, ఆయన మాటలు వింటూ ఉంది, వింటూ ఉంది. అదే ఉత్తమమైన పని అని మరి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈ మొదటి ఎపిసోడ్లో అనగా ఈ మొదటి భాగంలో మనం గమనించినట్లయితే కనుక మరియా మార్తల యొక్క క్యారెక్టర్స్ గురించి దేవుడు చెప్తా ఉన్నాడు, వారి యొక్క పని గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ యొక్క లూకాసువార్త 10వ అధ్యాయములో మార్త అయితే పని భారం పెట్టుకున్నట్టుగా రాయబడింది, మరియ అయితే ప్రభు పాదాల దగ్గర కూర్చున్నట్టుగా రాయబడింది. మార్త అయితే తొందరపడింది, చింతించింది. కానీ మరి అయితే చింత లేకుండా చింతను తీసివేసేటటువంటి యేసు పాదముల చెంత చేరిందన్న విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. మరి మార్త అయితే చింతించింది, ఆ చింతను వ్యక్తం చేసింది. కానీ మరి అయితే చింతను తీసివేసేటటువంటి యేసు యొక్క పాదాల చెంత చేరిపోయినట్టుగా అక్కడ రాయబడింది. అంత మాత్రమే కాదు, మరి మరియ గురించి ఆయన అంటున్న మాట ఏమిటంటే ఈమె ఉత్తమమైనటువంటి పనిని ఎన్నుకున్నది అని చెప్తా ఉన్నారు. మార్త గురించి నువ్వు తొందరపడుచున్నావమ్మా అని చెప్పేసి మరి ఆయన చెబుతూ ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా ఇందులో ఎవరు గనులుగా కనపడుతున్నారంటే మరి మరియ మనకు గనురాలుగా కనపడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక మాటలో చెప్పాలంటే మార్త దేవుణ్ణి ఆహ్వానించుకుంది, కానీ హృదయంలోనికి ఆహ్వానించుకోలేకపోయింది. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నామన్న పేరు మాత్రమే కాదండి, ఆయన మన హృదయంలో ఉండాలి, ఆయన వాక్యము మనలో ఉండాలి, మన క్రియలలో క్రీస్తును మనము చూపించాలి. అది నిజమైనటువంటి క్రైస్తవుని యొక్క లక్షణము, నిజమైనటువంటి క్రీస్తును పోలి నడుచుకునేటువంటి లక్షణం అనే విషయాన్ని ఈ మొదటి ఎపిసోడ్లో మరి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహాపరిశుద్ధుడ, మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి, దయగల దేవాన్ని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ ప్రాముఖ్యమైన సమయాన్ని మీరు మాకు దానముగా ఇచ్చారు దేవానికి వందనాలు. నాయన ఇదిగో తండ్రి, మరి మార్తను గురించినటువంటి వార్త, అలాగే మరియను గురించినటువంటి చరిత్ర, అలాగే నాయన లాజర్ను గురించి సాక్ష్యము గురించి ప్రభువా నాయన మీరు మాతో మాట్లాడి ఉన్నారు. దేవానికి వందనాలు. అవును ప్రభువా, మార్త వలె తండ్రి నాయన నీ సువార్తను వెదజల్లడానికి కృప చూపించండి ప్రభువా. మరియ వలె ప్రభువా నాయన నీ పాదాల చెంత కూర్చుని నాయన కన్నీటి ప్రార్థన చేస్తూ నీ బోధ వినడానికి సహాయము దయచేయండి. అలాగే లాజరు వలె ప్రభువా నాయన అద్భుతమైన సాక్షి జీవితాన్ని కలిగి సాక్షి శేషులుగా నిలవబడే ధన్యత నీ బిడ్డలందరికీ కూడా దయచేయమని నాయన నీ బిడ్డలు ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు అన్నిటిని కూడా తొలగించి వేసి ఈ మధ్యాహ్న కాల సమయంలో నూతన కార్యాలను బిడ్డల పట్ల మీరే జరిగించుమని మహిమా ఘనత కీర్తి ప్రభావం మీరే పొందుకోమని పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని వాక్య సందేశాన్ని ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమము మరి మీకు నచ్చినట్లయితే, ప్రభువు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే కనుక ఖచ్చితముగా మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. ఎవరికైనా కనుక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.